రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. సమ్మక్క సారలమ్మ జాతర సమీపిస్తూ ఉండడంతో భక్తులు భారీగా తరలివస్తున్నారు. వేకువజామునే భక్తులు స్నానాలు చేసి రాజన్నకు ప్రీతికరమైన కోడి మొక్కును చెల్లించుకున్నారు. పలువురు భక్తులు కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించుకున్నారు. ఆ తర్వాత క్యూ లైన్లలో బారులు తీరి స్వామివారి దర్శనాన్ని చేసుకున్నారు. స్వామివారి దర్శనానికి గంటల సమయం పడుతుంది. ఫిబ్రవరి నెలలో జరిగే సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దర్శనం కోసం భక్తులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉన్నందున ఈ నెల 21 అలాగే 28 ఫిబ్రవరి 4వ తేదీ, 11వ తేదీ, 18వ తేదీ ఆదివారాల్లో రాత్రి నుండి తెల్లవార్లు ఆలయం తెరిచి భక్తులు నిరంతరాయంగా కూడా మొక్కుబడి దర్శనం చేసుకున్నట్టుకు అవకాశం కల్పించినట్లు ప్రోటోకాల్ పర్యవేక్షకులు సిరిగిరి శ్రీరాములు ఒక ప్రకటన ద్వారా తెలియజేశారు.
ఓం నమః శివాయ. దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడ రాజన్న సిరిసిల్ల జిల్లాకు అధిక సంఖ్యలో భక్తులు శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరకు ముందుగా శ్రీ స్వామివారిని దర్శించుకొని కోడెమొక్కు చెల్లించుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. అట్టి విషయంలో భక్తులు అధిక సంఖ్యలో విచ్చుచున్నందున ప్రతి ఆదివారము అనగా 21/1/2024 నుండి 18/2/2024 వరకు 5 ఆదివారాలు ఆలయము రాత్రింబవళ్ళు తెరిచి ఉంచబడును. భక్తులు ఇట్టి అవకాశాన్ని వినియోగించుకొని శ్రీ స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.